నమస్కారం, VNR news వార్తలకు స్వాగతం.
చిత్తూరు మాజీ ఎంపీ నూతన కాల్వ రామకృష్ణారెడ్డి 15వ వర్ధంతి వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. పలమనేరు నియోజకవర్గం పెద్ద పంజాణి మండలంలోని కెలవాతి నందు మాజీ ఎంపీ కుటుంబీకులు మరియు టీడీపీ నాయకులు వర్ధంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి స్మృతివనం వద్ద ఆయన తనయుడు ప్రస్తుత శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పూజలు నిర్వహించి ఆయన్ను స్మరించుకున్నారు. అదేవిధంగా టీడీపీ మైనార్టీ నాయకులు ఇనయతుల్లా, నియోజకవర్గంలోని పలువురు నాయకులు సైతం పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకుని ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన ఓటమి ఎరగని నేత ఆయన అని పలువురు కొనియాడారు.
రాలేదు.
గణేష్.
నీళ్ళు తక్కువ. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కాబట్టి.